ఇదిగో ఈ రోజుతో మీ అన్నయ్య కనబడితే అన్నయ్య మా నాన్న కనబడితే మా నాన్న ఎవరు కనబడితే వాళ్ళకి ఈ విషయం చెప్పి నీ మెళ్ళో ఆరుముళ్ళు వేస్తాను నీకు మూడు మూడు నాకు ఈ ఆటోలో వెళ్ళి ఇదే ఆటోలో వెళ్ళి మీ అన్నయ్య ఎక్కడ వెతి పట్టుకుని ఆయనతో మీ చెల్లిని ప్రేమించాను నేను పెళ్లి చేసుకుంటాను మీరు ఒప్పుకోపోతే నేను ఒప్పుకోను అంటాను అప్పుడు ఆయన ఏమంటారు నీ ఇంటి అడ్రస్ ఎక్కడ అని అడుగు నిజమేనయ్యా వాళ్ళిద్దరూ కలిసి తిరిగారు ప్రేమించుకున్నారు నేనేమీ కాదంటం లేదు మీ చెల్లెల్ని ఇంటి కోడలుగా చేసుకోవడానికి కూడా నాకేమీ అభ్యంతరం లేదు కాకపోతే ఇంటికో అంతస్తు ఉంది దానికో అభ్యంతరం ఉంది అది ఒప్పుకోదు మీ అంతస్తు నెగిరి అందుకోవాలన్న దురాస నాకు లేదు సార్ కానీ పెళ్లి చేయటానికి ఒప్పుకోను మీ అంతస్తు మీ అబ్బాయితో కలిసి తిరిగిన నా చెల్లెల జీవితానికి ఏ సమాధానం చెప్తుంది సార్ గుడ్ వెరీ గుడ్ ఈ ఒక్క నిన్ను నా అంతస్తుతో సమానం చేసింది కరెక్ట్ మానవత్వం మంచితనమే అయితే నాకు చాలా గొప్ప అంతస్తుంది సార్ యజమాని కోసం ప్రాణాలు అర్పించిన గొప్పవాడు నా తండ్రి అవును సార్ భూమి తగాదాల్లో యజమాని కాపాడడం కోసం మా నాన్న చనిపోకుండా ఉంటే నా చెల్లెలు పెళ్లి విషయం మాట్లాడడానికి మా నాన్నే వచ్చేవాడు రామాపురం సార్ మీ అమ్మ నాన్న పేరేమిటి మా నాన్న పేరు రామయ్య మా అమ్మ పేరు జానకమ్మ నువ్వు రామయ్య కొడుకువా అవునండి మా నాన్న మీకు తెలుసా సార్ తెలుసు మీ నాన్న తన ఇచ్చి రక్షించింది శ్రీధర్ రావు గారా అవును బాబు అవును మీ మావై నువ్వేదో ఇంజనీరింగ్ అన్నాడు ఈ ఆటో ఈ డ్రెస్ అంత అబద్ధం సార్ మీ దగ్గర నుంచి డబ్బు తీసుకొని మమ్మల్ని అమ్మబోయాడు మేము భయపడి పట్నం పారిపోయి మిమ్మల్ని చదివిస్తున్నా నాగే ఇప్పటికీ నా దగ్గర డబ్బు ఉన్నాడు ఏమిటి ఇంకా వస్తున్నాడా ఆల్ రైట్ ఇటువంటి సంతోష సమయంలో వాడి పేరెందు తలుచుకోవటం బాబు ఆనాడు మీ నాన్న నా కోసం చిందించిన రక్తానికి బదులు ఎలా తీర్చుకోవాలా అని ఈనాడు నాకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థమైంది ఆ రక్తానికి బదులు నీ రక్తపాశాన్ని మా ఇంటి కోడలుగా చేసుకుంటాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ విన్నావా వదిన మా మావాయి చిన్నప్పుడు మమ్మల్ని నానాబాధలు పెట్టి మమ్మల్ని అమ్మటానికి చూసిందే కాకుండా వాళ్ళ దగ్గర మమ్మల్ని ఇంకా చదివిస్తున్నానని చెప్పి డబ్బులు గుంజుతున్నాడట ఎంత దుర్మార్గుడో మా బావని మీ దుర్మార్గులు అంటే సరిపతి లక్ష్మి ఏదైనా కొత్త పేరు పెట్టి పిలవాలి ఇప్పుడు గాని సరోజ ఉండి దానికి ఈ విషయం తెలుసుంటే ఎంత బాధపడుండేదో తెలుసా మోజు ఇంట్లో పెట్టుకున్నాడు ఇష్టపడ్డదాన్ని ఇంట్లో ఉంచుకున్నా నడుమ మురారీలాగా వాడు నా గుండె రగిలిపోతుంది ఏమంట్ర ఇంగ్లీషులో మన తేలా ఇంకెవరు నిశ్రచ్చ లేదా సవాచాల ఎగిరిపోయిన లకు పిక్పిట్ట వచ్చింది ఇంకా మేపలికి రావచ్చా అని స్త్రీలు వడక్కూడదు డైరెక్ట్ గా వచ్చేయడమే నా తలుపులు స్త్రీల కోసం ఎప్పుడూ తెరిచిముంటాయి థ్యాంక్ యూ నాకు చిన్న సహాయం కావాలే సాయంవా నిస్రాచ్ఛరా చెప్పండి నాకు కొంచెం డబ్బు కావాలి ఓ కొంచెం ఏమిటి ఎంతైనా ఇస్తాను వేలు లక్షలు కోట్లు నాకు లక్షలు కోట్లు అక్కర్లేదు ఓ యాభై వేలు చాలు యాభై అవమానం తీరని అవమానం నాకు లక్షలు కోట్లు ఇవ్వడమే తప్ప వేలు ఇవ్వను ఓ చిన్న రిక్వెస్ట్ నేను ఇక్కడ ఉద్యోగం మానేసి వెళ్ళిపోయాను మీరు తిరిగి ఆ ఉద్యోగం నాకిచ్చి ఈ యాభై వేలు అప్పు తీర్చుకునే అవకాశం ఇస్తేనే నేను తీసుకుంటాను ఇదిగో యాభై వేలు దీనికంటే ఎక్కువ పది రెట్లు ఇస్తాను నీ ఇష్టం పద్ధతిలో తీర్చుకో తీసుకో ఈ డబ్బు నా పద్ధతిలోనే తీరుస్తాను ఏమిటి నిరీక్షణ ఎవరి కోసం అమ్మయ్యా వచ్చేసారా టైంకి రారేమో అనుకున్నాను పదండి పదండి ఏమిటి కంగారు ఎక్కడికి పదండి పదండి రాజ్ కమల్ టాకీస్ లో లవ్ స్టోరీ సినిమాకి టికెట్లు తెప్పించారు అత్తగారు అందరూ వెళ్ళిపోయారు మీరు ఆగానే మీతో పాటు వచ్చేసేమన్నారు టికెట్లు అలాగా పద పద